తెలంగాణ అసెంబ్లీకి BRS ఎమ్మెల్యేలు వినూత్న రీతిలో వచ్చారు. గులాబీ ఎమ్మెల్యేలంతా న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్ నుంచి ఆటోల్లో ప్రయాణిస్తూ అసెంబ్లీకి చేరుకున్నారు. తెలంగాణ ప్రభుత్వం మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణాలు అందించడంతో ఆటో డ్రైవర్ల పరిస్థితి దయనీయంగా మారిందని, ప్రభుత్వం అసలు వాళ్ల కష్టాలను కూడా పట్టించుకోవడం లేదంటూ BRS ఎమ్మెల్యేలు నినాదాలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వ తీరును నిరసిస్తూ ప్లకార్డులతో ఆటోలో ప్రయాణిస్తూ అసెంబ్లీకి చేరుకున్నారు. మాజీ మంత్రులు హరీష్ రావు, సబితా ఇంద్రారెడ్డి, గంగుల కమలాకర్, తలసాని శ్రీనివాస్ యాదవ్ మిగిలిన BRS ఎమ్మెల్యేలతో కలిసి ఆటోల్లో అసెంబ్లీకి చేరుకున్నారు.
ఆటో కార్మికులకు వెంటనే 10,000 జీతం వృద్ధి ఇవ్వాలి. ఆటో కార్మికులకు వెంటనే, ఆటో కార్మికులకు వెంటనే, చనిపోయిన ఆటో కార్మికులకు 10 లక్షల రూపాయలు ఇవ్వాలి. చనిపోయిన ఆటో కార్మిక కుటుంబాలను, చనిపోయిన ఆటో కార్మికుల కుటుంబాలను బడ్జెట్ లో ఆటో కార్మికులకు, బడ్జెట్ లో ఆటో కార్మికులకు, మృతి చెందిన ఆటో కార్మికుల కుటుంబాలను. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. ఆదుకోవాలి ఆటో కార్మికులు వెంటనే. జై తెలంగాణ.